మన్యంలోని భారీ వర్షాలతో ఉప్పొంగుతున్న నాగావళి, తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్న ఎగువ గ్రామాల ప్రజలు. parvatipuram Manyam జిల్లాలో ఇటీవల కురుస్తున్న వర్షాలకు నాగావళి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. పెరిగిన వరద నీటి వలన నదికి అవతల ఉన్న కొమరాడ మండలం కొట్టు గ్రామం ప్రజలు రాకపోకలు సాగించడానికి తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. గ్రామస్తులు విద్య, వైద్యంతో పాటు నిత్యావసరాల కోసం ప్రమాదకరంగా మారిన నది దాటాల్సిన పరిస్థితి ఉండడంతో వేరే గత్యంతరం లేక ప్రాణాలను పణంగా పెట్టి నది దాటుతున్నారు. పూర్ణపాడు లాబెసు వంతెన నిర్మాణం పూర్తయితే ఈ పరిస్థితులు ఉండవని తక్షణమే ప్రభుత్వం వంతెన పనులు పూర్తి చేయాలని కోరుతున్నారు.
ఇవతల ఒడ్డు నుండి ఇవతలకి రావాలంటే చాలా కష్టంగా ఉంది. ఆ బ్రిడ్జి ఇదిగో అదిగో అంటుంది, ఇప్పుడు కావట్లేదు. నెక్స్ట్ ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉన్నారు. వాడ కూడా లేదు. యువతలకి అవతలకి వెళ్ళాలంటే కష్టంగా ఉంది. ఒక 9 పంచాయతీలు ప్రతిదానికి రావాలని కొమరాడ మండలం హెడ్ క్వార్టర్కే రావాల్సింది. ఇది ప్రభుత్వం ఇది తక్షణమే మీరు నిర్ణయం తీసుకుంటారని స్కూల్కి అందరికీ ఇబ్బందిగా ఉంది. ఇది తక్షణమే మీరు చేస్తారని కోరుకుంటున్నాం.